అంటే ఏదో తాత్కాలికమైన సుఖాల కోసం ఏదో నమ్ముకున్నాం, వెళ్తున్నాం, వస్తున్నాం అనుకుంటున్నారా తప్ప, మనిషి చనిపోయిన తర్వాత నిత్య జీవం అనేది ఉంది, నిత్య నరకం అనేది ఉంది. ఆ నిత్య నరకాన్ని తప్పించుకోవాలంటే, అగ్నిగుండాన్ని తప్పించుకోవాలంటే ఈ భూమి మీద ఉన్నప్పుడే మన పాపాలకు ప్రాయశ్చిత్తం అనేది చేయబడాలి. పాపానికి ప్రాయశ్చిత్తం చేయగలిగిన ఏకైక దేవుడు ఎవరంటే యేసు ప్రభు సంగతి వాళ్ళకి తెలియదు. చాలా మంది క్రైస్తవులు ఏం చెప్తే, చాలా మంది చూస్తూ ఉంటాం, సువార్త చెప్తూ ఉన్నప్పుడు ఏదేదో చెప్తారు కానీ అసలైన వాళ్ళ అసలైన లాజిక్ అనేది లేవనెత్తరు. సువార్త స్పష్టంగా చెప్పరు. సువార్త చెబుతారు కానీ స్పష్టంగా అసలు యేసు వాళ్ళు అడుగుతున్న ప్రశ్న అది, యేసు ప్రభువుని నమ్ముకుంటే వచ్చే లాభం ఏంటి, యేసు ప్రభు నమ్మకపోతే వచ్చే నష్టం ఏంటి, అసలు మీరు నమ్ముతున్న యేసు ప్రభు నిజమైన దేవుడు అనడానికి ఆధారాలు ఏంటి, రుజువులు ఏంటి, సాక్ష్యాలు ఏంటి, దానికి తార్కిక.